లడ్డు, జాంగ్రీ, కాజా, మైసూర్పాక్, బాదుషా, పాలుబంతులు, పాలకోవా, కలాకండ్, పూతరేకులు, గోరుమిటీలు, సున్నుండలు వంటి వివిధ రకాల స్వీట్లతో వెయ్యి కిలోల సారెను మావుళ్ళమ్మకు భక్తులు సమర్పించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మావుళ్ళమ్మ అమ్మవారికి ఇలా ఆషాఢం సారెను సమర్పించడం ఆనవాయితీ. భీమవరం, విజయవాడ, ఆకివీడు, వీరవాసరం ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆషాఢం చివరి ఆదివారం కావటంతో అధిక సంఖ్యలో భక్తులు ఈ సారె కార్యక్రమంలో పాల్గొన్నారు. మావుళ్ళమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారికి సారెను సమర్పించారు. వీరికి అమ్మవారి ప్రసాదంగా పసుపు, కుంకుమను ఆలయ ప్రధాన అర్చకులు అందజేశారు. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో భీమవరం గ్రామదేవత మావుళ్ళమ్మకు ఇలా చేయడం ఆనవాయితీగా వస్తోంది. భీమవరం నుండే కాకుండా రాష్ట్రం నలుమూలల నుండి అమ్మవారికి ఇలా చేస్తారు. ప్రత్యేకంగా ఆషాఢంలో ఆదివారం రోజున ఎక్కువగా సారెను తీసుకువస్తుంటారు. మేళతాళాలతో వచ్చిన మహిళలు మావుళ్ళమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి వివిధ రకాల స్వీట్లు, పండ్లు, పూలతో సారెను ఇస్తారు. అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించి ఈ విధంగా చేస్తారు. దీనివల్ల ఆ కుటుంబాలకు, గ్రామస్తులకు సకల సంపదలు కలుగుతాయని భక్తుల నమ్మకం. మరికొందరు అమ్మవారిని కోరిన కోరికలు నెరవేరితే ఆ దేవతకు ప్రత్యేకంగా ఆషాఢమాసం సారెను సమర్పిస్తారు.